హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో మన భారతదేశం గురించి టాప్ 5 ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ గురించి చెప్పుకున్నాం. Part 2. Fact number 1, మన ప్రపంచంలోనే ఎత్తైన యుద్ధ స్థలం మన భారతదేశంలో ఉంది. అది ఎంతలా అంటే సీ లెవెల్ నుంచి 20,000 అడుగుల ఎత్తులో ఉంది. హిమాలయస్లో ఈస్టర్న్ కారకోరం రేంజ్ సియాచిన్ గ్లేషియర్లో ఉంది. 1984 Indian government operation Meghdoot. దీని main goal Siachen glacier capture చేసేందుకు పాకిస్తాన్తో సియాచిన్ గ్లేషియర్లో యుద్ధం చేసి దానిని క్యాప్చర్ చేసుకునింది. Fact number 2, Chennai Marina beach ప్రపంచంలోనే అర్బన్ ప్లేసెస్లో ఎక్కడ లేని బీచ్ మన దేశంలో ఉంది. చెన్నైలో మెరీనా బీచ్ 13 కిలోమీటర్స్ విస్తీర్ణం చెంది ఉంది. దానితో పాటు ఎక్కువగా టూరిస్ట్ వచ్చే డెస్టినేషన్గా ఉంది. ఫ్యాక్ట్ నెంబర్ 3, మన దేశానికి నేషనల్ యాంథమ్ పాడిన రవీంద్రనాథ్ ఠాగూర్ గారికి మొట్టమొదటిగా నాన్ యూరోపియన్గా నోబెల్ ప్రైజ్ లిటరేచర్ కేటగిరీలో వచ్చింది. ఫ్యాక్ట్ నెంబర్ 4, మన ప్రపంచంలోనే మొట్టమొదటిగా గ్రానైట్ టెంపుల్ తమిళనాడులో తంజావూరులో బృహదీశ్వరుడు ఆలయం. ఈ ఆలయాన్ని రాజరాజ చోళ నిర్మించారు. దీనిని కట్టేదానికి 80 టన్నుల గ్రానైట్ స్టోన్ని యూజ్ చేశారు. ఈ టెంపుల్కి యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తింపు పొందింది. ఫ్యాక్ట్ నెంబర్ 5, మన భారతదేశం ప్రపంచంలోనే స్పైసెస్ని ఎక్స్పోర్ట్ చేసే దాంట్లో మొదటి స్థానంలో ఉంది. ప్రపంచవ్యాప్తంగా వాడుతున్న స్పైసెస్లో భారతదేశం నుంచి 70% ఎక్స్పోర్ట్ అవుతున్నాయి. మీరు ఇలాంటి ఎన్నో విషయాలు తెలుసుకునేదానికి Interesting Facts official ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోవడం మర్చిపోకండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ మీ దగ్గరికి చేరుతాయి. నేను చెప్పే ఫ్యాక్ట్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి. మీకు నచ్చిన ఫ్యాక్ట్ని కామెంట్ చేయండి. Thanks.